అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు షాకుల మీద షాకులు ఇస్తారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఉన్నారు. మొన్న రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పోయినప్పుడు కాంగ్రెస్ హైకమాండ్ కూడా రేవంత్ రెడ్డి గారికి సలహాలు సూచనలు ఇచ్చిరట. అట్లనే ఎక్స్ప్లెనేషన్ కూడా తీసుకునేటటువంటి కార్యక్రమం చేసిరట. ఈ 10 మంది ఎమ్మెల్యేలను ఎందుకు తీసుకున్నారు, ఈ పంచాయతీ ఏంది, పెంటంత ఏంది, అనవసరంగా తీసుకున్నారు. ఇప్పుడు ఈ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అనర్హత వేటు పిటిషన్ కాస్త సుప్రీంకోర్టులో నడుస్తా ఉన్నది. సుప్రీంకోర్టు ఆల్రెడీ ఎమ్మెల్యేలకు నోటీసులు కూడా జారీ చేసినారు. స్పీకర్ సార్ కూడా నోటీసులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఈ రోజు 10వ తారీఖు అంటే ఈ రోజు సుప్రీంకోర్టులో ఈ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పిటిషన్ మళ్ళీ తెరపైకి రాబోతా ఉన్నాయి. ఈ రోజు మళ్ళీ వాదనలు జరిగేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే ఈ 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో గెలిచినారు. బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినప్పుడు బీఆర్ఎస్ లో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవులో కూడా రాజీనామా చేయాలి కదా అని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతల ఒపీనియన్. కానీ ఎమ్మెల్యేలు మాత్రం తగ్గేదే లేదు అనేటటువంటి వ్యవహారంలో కొనసాగుతా ఉన్నారు. అవసరం అనుకుంటే మా పైన అనర్హత వేటు పడినా ఓకే, కానీ మేము ఎట్టి పరిస్థితులలో రాజీనామా చేయము అని చెప్పి మొన్నటి దాకా మొండి పట్టుతో కూర్చున్నారు. కానీ ఈ రోజు ఎందుకో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి దాదాపు ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఆయన కడియం శ్రీహరి, ఇంకొక ఆయన దానం నాగేందర్, ఇంకొక ఆయన పోచారం శ్రీనివాసరెడ్డి, ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు ఎందుకో పార్టీకి రాజీనామా చేయబోతున్నారు. వీళ్ళు మళ్ళీ ఉప ఎన్నికలకు సిద్ధమైతా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. వాస్తవానికి సుప్రీంకోర్టు స్పీకర్ సార్కి ఆల్రెడీ చెప్పినారు, ఎందుకు ఇంత లేట్ చేస్తా ఉన్నారు, ఆల్రెడీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినారు, హైకోర్టు కూడా మీకు చెప్పారు కదా, ఏదున్నా కూడా స్పీకర్ సార్ చేతిలో ఉంటుంది, స్పీకర్ సార్ ఏ డిసిషన్ తీసుకుంటే ఆ డిసిషన్ ఫైనల్, స్పీకర్ ఏ రోజైనా వాళ్ళని డిస్క్వాలిఫై చేయొచ్చు, వాళ్ళపైన అనర్హత వేటు వేయొచ్చు అని చెప్పి ఆల్రెడీ హైకోర్టు చెప్పింది. హైకోర్టు చెప్పినప్పుడు అట్లీస్ట్ స్పీకర్ సార్ కొంత ఏది ఆ ఎమ్మెల్యేను పిలిపించి మాట్లాడి ఎంక్వైరీ చేసి డిసిషన్ తీసుకోవాలి కదా, తీసుకోలే. ఇప్పుడు ఎప్పుడైనా కూడా, ఇప్పుడైనా ఎప్పుడైనా స్పీకర్ అధికార పార్టీకే కొంత అనుకూలంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అధికార పార్టీలో గెలిచినటువంటి వ్యక్తి అధికార పార్టీలోనే ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి కొంత అనుకూలంగా వ్యవహరించేటటువంటి ఒక కథ ఉంటుంది. కాబట్టి స్పీకర్ సార్ డిసిషన్ తీసుకోలేకపోయిండు అనేది కొంత వినబడినటువంటి చర్చ. ఇదొకటైతే స్పీకర్ సార్ కూడా నోటీస్ ఇచ్చారు, ఇది సుప్రీంకోర్టు. ఈ రోజు 10వ తారీఖు ఈ రోజు ఎక్స్ప్లెనేషన్ ఉండేటటువంటి అవకాశం కనబడుతున్నది మాక్సిమం. అయితే ఈ ఎమ్మెల్యేలు పార్టీలు మారిరా లేదా, ఈ ఎమ్మెల్యేలు పార్టీలు మారితే మీరు ఇంకా ఎందుకు డిసిషన్ తీసుకోలేదు, ఈ ఎమ్మెల్యేల పైన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయండి అని చెప్పి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. కాబట్టి ఈ రోజు స్పీకర్ సార్ ఎమ్మెల్యేలు ఏమైనా ఇస్తే ఇవ్వచ్చు మరి ఎక్స్ప్లెనేషన్ సుప్రీంకోర్టులో. అయితే ముగ్గురు ఎమ్మెల్యేలు వీళ్ళు ఆల్రెడీ రెడీ అయిపోయారు. ఒక ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన, అంటే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్కి వచ్చినటువంటి వ్యక్తి కడియం శ్రీహరి, ఈయన ఒక ఆయనే ఫస్ట్, ఈయన కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మళ్ళీ ఉప ఎన్నికలకు రెడీగా ఉన్నాడట. రెండో వ్యక్తి వచ్చేసి ఈయన కూడా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి వ్యక్తి, ఈయనే దానం నాగేందర్.
ఇక దానం నాగేందర్ మీకు అందరికి ఎరుకున్నటువంటి వ్యక్తే. ఈయన పర్ఫార్మెన్స్ మామూలు పర్ఫార్మెన్స్ ఉండదు. ఏ గట్లెట్లుంటుంది, గట్లెట్లు కూల్చేస్తారు వస్తున్నా అని చెప్పి హైడ్రానే బెదిరించినటువంటి వ్యక్తి. ఈయన మాట లెక్క కూడా చేయలే హైడ్రా. ఈయన ఫోన్ చేయకముందు 20% కూల్చేసిరు. ఈయన ఫోన్ చేసి గట్లెట్లా కూల్చేస్తారు, కూల్చకూరి నేను వస్తున్నా అని చెప్పుడు తోటి ఉన్నదంతా కూల్చేసిరు. అంటే దానం నాగేందర్ మాటకు లెక్క లేకుండా పోయింది కాంగ్రెస్ లా. ఇది ఒక చర్చ. తర్వాత ఇంకో ఆయన పోచారం శ్రీనివాస్ రెడ్డి. పోచారం శ్రీనివాస్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోతా ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి ప్రధానమైనటువంటి చర్చ. ఇప్పుడు ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు డిసిషన్ తీసుకున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఫస్ట్ కడియం శ్రీహరి. కడియం శ్రీహరి మాట్లాడినటువంటి ఒక వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నది. ఒకసారి ఆ వీడియో మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఒకసారి ఇది చూడు, కడియం శ్రీహరి ఏం మాట్లాడిండు, కడియం శ్రీహరి కాన్స్టిట్యున్సీలో ఏం జరుగుతున్నది, కడియం శ్రీహరి ఏం చెప్తా ఉన్నాడు, నేను అన్నిటికీ రెడీగా ఉన్నా, అవసరం అనుకుంటే మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే ఉప ఎన్నికలు పోటీ చేయడానికి కూడా రెడీగా ఉన్నా, కోర్టును ఎక్కడ కూడా నేను ఏది అతిక్రమించను, కోర్టు చెప్పినటువంటి పరిధిలోనే ఉంటా, కోర్టు ఏది చెప్తే అదే నేను వింటా అని చెప్పి ఏది కడియం శ్రీహరి చెప్తున్నటువంటి మాట. సో కడియం శ్రీహరి మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి
ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ సుప్రీంకోర్టులో ఉంది. రేపు 10వ తారీఖు నాడు కూడా అది మళ్ళీ ఆర్గ్యుమెంట్స్కి వస్తున్నది. ఎవరమైనా కోర్టు తీర్పుకు లోబడి ఉండవలసిందే. తప్పకుండా నా మటుకు నేను కోర్టు తీర్పును శిరసావహిస్తాను. ఉప ఎన్నికలంటూ వస్తే తప్పకుండా ఆ ఉప ఎన్నికలను ఎదుర్కోవటానికి ఎప్పుడు సిద్ధంగానే ఉంటాం. దాంట్లో రెండో అభిప్రాయం ఏం లేదు.
విన్నారు కదా. ఉప ఎన్నికలు అంటూ వస్తే ఆ ఉప ఎన్నికలు సర్వం సిద్ధంగా ఉన్నాం, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి కడియం శ్రీహరి చెప్తున్నటువంటి మాట. ఇది మీడియాతో మాట్లాడినటువంటి మాట. ఉప ఎన్నికలు అంటే బైపోల్, బై ఎలక్షన్, మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి అంటే ఒకవేళ కడియం శ్రీహరి గారిని స్పీకర్ సార్ కనుక డిస్క్వాలిఫై చేస్తే, సస్పెండ్ చేస్తే ఎమ్మెల్యే పదవిలోకి వెళ్ళి మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేసి గెలుస్తా అనేటటువంటి ధీమాతో కడియం శ్రీహరి ఉన్నాడు. ఇది కడియం శ్రీహరి మీడియాతో మాట్లాడినటువంటి మాట. ఇదే కడియం శ్రీహరి వాళ్ళకి సంబంధించినటువంటి కొంతమంది వాళ్ళ వ్యక్తులు ఉంటారు కదా, అంటే వాళ్ళ అనుచరులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో ఏం చెప్పినట్టు అంటే కొంత వీళ్ళు లీక్ అవుతున్నటువంటి వార్త ఒక చర్చ నడుస్తుంది కాంగ్రెస్ లో. ఏం చెప్పినట్టు స్టేషన్ ఘన్పూర్కి సంబంధించిన నేతల కంటే కోర్టు డిసిషన్ తీసుకునే ముందు ఇటు స్పీకర్ సార్ నన్ను సస్పెండ్ చేసే ముందే నేనే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఉప ఎన్నికలలో మళ్ళీ పోటీ చేస్తా, ఎందుకంటే ఒకవేళ నన్ను సస్పెండ్ చేస్తే నా పరువు పోతుంది, నన్ను తీసి పడేసింది కోర్టు తీసేసింది, ఎమ్మెల్యేను సస్పెండ్ చేసింది, ఇటు స్పీకర్ సార్ సస్పెండ్ చేసిండు, ఈయనకి ఏడ పని లేకైనా పార్టీ మారిండని చెప్పి జనాలు నన్ను తిట్టుకుంటారు, జనాలు నన్ను విమర్శిస్తారు. కాబట్టి ఇదంతా పంచాయతీ లేకుండా కోర్టు డిసిషన్ తీసుకోక ముందు, స్పీకర్ సార్ నన్ను తీసేయక ముందు నేనే వెళ్ళిపోతా, సెల్ఫ్ అవుట్ అయిపోతా, కాబట్టి నేనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి నేనే పోటీ చేస్తా ఉప ఎన్నికలలో అనేటటువంటి వ్యవహారంలో కడియం శ్రీహరి తీరు కనబడతా ఉందనేది వినబడుతున్నటువంటి చర్చ. ఇప్పుడు చెప్పిండే కదా ఆల్రెడీ, నేను ఉప ఎన్నికలు రెడీగా ఉన్నా, కోర్టు ఏది చెప్తే అదే వింటా, నేను వేరే ఆప్షన్ లేదు అని చెప్పి కడియం శ్రీహరి ఒప్పుకున్నాడు. Not only Kadiyam Srihari, Danam Nagender వ్యవహారం కూడా ఇట్టే కనబడుతున్నది. దానం నాగేందర్ కూడా సేమ్. ఎందుకంటే దానం నాగేందర్ చేసేటటువంటి పెద్ద తప్పిదం ఏంటంటే, ఈయన గెలిచింది బీఆర్ఎస్ పార్టీలా, ఈయన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. వచ్చినోడు సకా కాంగ్రెస్ పార్టీలో ఉండాలి కదా, ఓ ఇక నేను గెలుతా అని చెప్పి ఎంపీగా పోటీ చేసిండు అయ్యా సికింద్రాబాద్కి వెళ్ళి కిషన్ రెడ్డి మీద ఎంపీగా పోటీ చేసిండు. కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకొని చిత్తు చిత్తు ఓడిపోయిండు, కథమైపోయిండు ఆడ కాంగ్రెస్ పార్టీ కథ, దుకాణం బంద్ అయిపోయింది. అట్లీస్ట్ దానం నాగేందర్కి ఇప్పటికైనా అర్థం కావాలి, ఇప్పటికైనా దానం నాగేందర్కి అర్థం కావాలి. ఎందుకంటే ఒకవేళ నేను ఎంపీగా పోటీ చేసిన ఓడిపోయినా కదా, ఇప్పుడు మళ్ళీ ఉప ఎన్నికలు వస్తున్నా గెలుస్తున్నా గెలవడా అనేటటువంటి ఒపీనియన్లో దానం నాగేందర్ కూడా ఉన్నాడు. కాబట్టి దానం నాగేందర్ కూడా వాళ్ళ అనుచరులతోని చెప్పిండట కొంత సోషల్ మీడియాలో చర్చ, మనం కూడా ఇప్పుడు స్పీకర్ సార్ డిసిషన్ తీసుకుని నన్ను తీసేసే ముందు నేనే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే గెలుస్తున్నా గెలవనా అనేది తెలుస్తుంది. నేను కూడా పార్టీకి రాజీనామా చేసి మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తా, I mean MLA పదవికి రాజీనామా చేసి నేను మళ్ళీ పోటీ చేస్తా. కడియం శ్రీహరి కూడా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాడు, కాంగ్రెస్ పార్టీకి చేయడు. ఒకవేళ కడియం శ్రీహరి కనుక సేఫ్ జోన్లో ఉండాలంటే బీఆర్ఎస్ పార్టీలోకి పోవాలి, బీఆర్ఎస్ పార్టీలో పోవాలంటే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలి. రెండు ఆప్షన్స్, కడియం శ్రీహరి ఎమ్మెల్యే పదవి కన్నా రాజీనామా చేయాలి, మళ్ళీ ఉప ఎన్నికలు రావాలంటే, లేదా సేఫ్ జోన్లో ఉండాలంటే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలి. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాడా, కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తాడా, సస్పెన్స్. దానం నాగేందర్ కూడా సేమ్, దానం నాగేందర్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి పోనీ, కానీ ఛాన్స్ ఇస్తలేరు. ఏదైనా కూడా మీ పైన అనర్హత వేటు పడాల్సిందే అని చెప్పి కేటీఆర్ కేసీఆర్ వ్యవహారం కనబడుతున్నది. కాబట్టి దానం నాగేందర్ కూడా సేమ్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళా ఉప ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేద్దామనే ఆలోచనలో ఉన్నాడు అనేది సోషల్ మీడియాలో వినబడుతున్న చర్చ. తర్వాత పోచారం శ్రీనివాసరెడ్డి కూడా సేమ్, వయసులో పెద్ద, కేసీఆర్ అనేక సార్లు గౌరవం ఇచ్చిండు, మర్యాద ఇచ్చిండు, మాజీ స్పీకర్, అట్లనే మాజీ మంత్రి కూడా. పోచారం శ్రీనివాసరెడ్డి డిసిషన్ కూడా ఇదేనట, నాకు రాజకీయాలలో మచ్చలేనటువంటి వ్యక్తిని అనవసరంగా కాంగ్రెస్లోకి వచ్చిన మచ్చ పడ్డది, నా పైన సుప్రీంకోర్టులో మళ్ళీ పిటిషన్ ఇచ్చిర్రు, నాకు నోటీస్ పంపిరు, ఇది ఎక్కడ పంచాయతీ, ఇదంతా లేకుండా మళ్ళీ బీఆర్ఎస్లో పోనీకి విశ్వ ప్రయత్నం చేసిండు పోచారం శ్రీనివాసరెడ్డి గారు. వర్కౌట్ కాలే కాబట్టి పోచారం కూడా వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులకు చెప్పిండట, ఇక నా దుకాణం బంద్ అయ్యేటట్టుంది, నేను కూడా బాయ్ బాయ్ చెప్తా ఉన్నా, నా ఎమ్మెల్యే పదవి బాయ్ బాయ్ చెప్పి మళ్ళీ నేను ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి పోటీ చేస్తా, గెలుస్తున్నా గెలవనో చూద్దామని చెప్పి ఇప్పుడు ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, దానం నాగేందర్, పోచారం శ్రీనివాసరెడ్డి, ఈ ముగ్గురు పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలు ఇప్పుడు రెడీగా ఉన్నారట. వాళ్ళు వాళ్ళు వాళ్ళకు వాళ్ళ ఎమ్మెల్యే పదవులు రాజీనామా చేసి మళ్ళా ఉప ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనేది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. కాబట్టి ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు మరి ఎప్పుడు ఎప్పుడు రాజీనామా చేస్తారు, ఏ టైంకి రాజీనామా చేస్తారు అనేది కూడా వేచి చూడాలి. ఎందుకంటే ఈ not only ముగ్గురు, ఇంకున్నారు. ఈయన గూడెం మహిపాల్ రెడ్డి వ్యవహారం కూడా గట్టిగా కనబడుతున్నది. గూడెం కూడా మస్తు ట్రై చేస్తున్నట్టు బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ బోనీకి, కానీ రానిత్తలేదు. హరీష్ రావుతో డిస్కస్ చేసినట, కేటీఆర్తో మాట్లాడుతున్నట, కౌశిక్ రెడ్డితో మాట్లాడుతున్నట, వాళ్ళతో వీళ్ళతో డిస్కస్ చేస్తున్నట్ట, కానీ పెద్దగా రెస్పాన్స్ లేదు. ఇది ఎవరి దగ్గరకు రానిస్తాడు? పార్టీని, నీకు అన్నం పెట్టిన పార్టీని తన్ని నువ్వు ఆడికి పోయి కాంగ్రెస్ పార్టీలో వాడి కేసీఆర్ని మోసం చేస్తేవి, నీకు ఓట్లేసిన జనాలను మోసం చేస్తేవి, బీఆర్ఎస్ పార్టీని మోసం చేస్తేవి, అందరూ మోసం చేస్తేవి, ఎట దగ్గరికి రానిస్తారు? దగ్గర రానిచ్చే అవకాశం ఉండదు కదా. కాబట్టి గూడెం మహిపాల్ రెడ్డి కూడా పరిశానలో పడ్డాడు. కానీ గూడెం మహిపాల్ రెడ్డి సస్పెన్స్లో ఉన్నాడట. ఇది మనం ఉందామా, మరి కోర్టే డిసిషన్ తీసుకునే దాకా ఉందామా, ఎట్లా చేద్దామన్న డిసిషన్లో గూడెం మహిపాల్ రెడ్డి వ్యవహారం కనబడుతుంది. ఇంకో ముచ్చట, తెల్లం వెంకట్రావు కూడా ఆయన ఒక సస్పెన్స్ వాతావరణంలో ఉన్నాడు. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కూడా వాళ్ళ అనుచరులకు చెప్తా ఉన్నాడట, ఒకవేళ కడియం శ్రీహరి, ఆ తర్వాత ఈయన దానం నాగేందరు, పోచారం కనుక రాజీనామా చేస్తే వీళ్ళతో పాటు నేను కూడా చేసి నేను కూడా కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేస్తా అని చెప్పి భద్రాచలం ఎమ్మెల్యే పాపం ఆయన కూడా రెడీగా ఉన్నాడు. కొత్తగూడ భద్రాచలం సంథింగ్ ఉన్నాడు కదా తెల్లం వెంకట్రావు, భద్రాచలమే అనుకుంటా, ఆయన కూడా రెడీగా ఉన్నాడు రాజీనామా చేయడానికి, ఏది ఎమ్మెల్యే పదవికి. మళ్ళీ కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేస్తారట వీళ్ళు. ఇదో చర్చ. ఈ యొక్క పోటీ చేస్తే గెలుతారా గెలవరా అనేటటువంటి ఒపీనియన్తో వీళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక సర్వే చేపిస్తున్నారట. ఒకవేళ రేపటి రోజు ఉప ఎన్నికలు వస్తే 10 నియోజకవర్గాల పరిస్థితి ఏంది, ఎట్లుండబోతుంది, ఏం జరగబోతుంది అనేటటువంటి ఒక వ్యవహారాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో పరిశీలన చేస్తా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం మరి ఏం జరగబోతుంది, మరి ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు ఏ టైంకు రాజీనామా చేస్తారు, కోర్టు డిసిషన్ కంటే ముందే రాజీనామా చేస్తారా లేకపోతే కోర్టు డిసిషన్ అయిపోయినాక. ఈ రోజు మళ్ళీ వాదనలు జరగబోతా ఉన్నాయి ఈ రోజు కోర్టులో, సుప్రీం కోర్టులో. ఒకవేళ కోర్టు కనుక సీరియస్ గా ఉంటే వీళ్ళు భయపడి ఆయనతో వీళ్ళు రాజీనామా చేసేటటువంటి కార్యక్రమాలు కూడా ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే కోర్టులో ఆల్రెడీ ఈ కేసు ఉంది కాబట్టి వీళ్ళందరూ అనుకుంటా ఉన్నారట, మనం కోర్టు పోవడం ఏంది, స్పీకర్ సార్ మన పైన డిసిషన్ తీసుకోవడం ఏంది, మనం గెలిచినటువంటి గెలుపు కోర్టులో పంచాయతీ అవ్వడం ఏంది, కోర్టు పుసుకుని మనం తీసేస్తే మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి జనం మనల్ని తిట్టుకుంటారు, ఇబ్బంది అవుతుంది. కాబట్టి సో ఎట్లయినా కోర్టు అయినా కూడా రేపటి రోజు మమ్మల్ని తీసేయాల్సిందే కదా. ఆ తీసేయడం మేమే సెల్ఫ్గా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మాది మేమే మళ్ళీ ఉప ఎన్నికలలో పోటీ చేస్తాం, రేపటి రోజు కోర్టు గిట్ల మమ్మల్ని సస్పెండ్ చేసినా కూడా మళ్ళీ మేము పోటీ చేయాల్సిందే కాబట్టి సో మేము కోర్టుని గౌరవించి మాది మేమే సెల్ఫ్గా రాజీనామా చేసి రెడీగా ఉన్నాం అనేటటువంటి ఒపీనియన్లో ఎమ్మెల్యేల తీరు కనబడతా ఉంది అనేది వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం మరి ఏం జరగబోతుంది, మరి ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు ఏ టైంకి రిజైన్ చేస్తారు ఎమ్మెల్యే పదవులకు అనేది కూడా చూద్దాం. ఎందుకంటే కేటీఆర్, హరీష్ రావు, బీఆర్ఎస్ పార్టీలు మాత్రం విడిచిపెట్టే ప్రయత్నం చేస్తలేరు. సుప్రీంకోర్టుకు పోయినారు, చాలా కీలకమైనటువంటి అడ్వకేట్, పెద్ద పెద్ద తోపు తోపు అడ్వకేట్లతో మాట్లాడిరట. కాబట్టి ఆ అడ్వకేట్లు కోర్టులో వాదనలు కూడా జరిపించేటటువంటి అవకాశం కూడా కనబడతా ఉన్నది. సో ఖచ్చితంగా వదిలిపెట్టమనేటటువంటి రీతిలో బీఆర్ఎస్ పార్టీ నేతల వ్యవహారం కనబడుతుంది కాబట్టి చూద్దాం ఏం జరగబోతుందని.